ఈ వీడియో వచ్చేసి నాకు అత్తమ్మ ఇవాళ పంపించారనమాట. ఇదేంటంటే బాచంపల్లి సంతోష్ కుమార్ గారిది 9 డేస్ దేవి భాగవతం చెప్పిన తర్వాత లాస్ట్ రోజు స్వామివారిని ఇలా సత్కరించుకున్నారనమాట ఆ వీడియో. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా సతీ అనసూయ వరాల ఆంటీ వాళ్ళ ఇంట్లో లలితాదేవి పారాయణం జరుగుతుందనమాట. సో ఆంటీలందరూ వెళ్ళి శుక్రవారం రోజు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఆంటీ రెడ్ శారీ కట్టుకున్నారు చూసిండ్రా, ఈ ఆంటీయే. ఆంటీ వాళ్ళ ఇంట్లో లలిత పారాయణం జరుగుతుందనమాట. సో దాన్ని దిగ్విజయంగా సెలబ్రేట్ చేసుకున్నారు అత్తమ్మ వాళ్ళు. సో అందరూ కలిసి అమ్మవారి పారాయణం చేసుకుంటే నిజంగా ఆ హాయే వేరుంటుందండి. మరీ మరీ శుక్రవారం రోజు అమ్మవారిని ఎంత తలుచుకుంటే అంత మంచిది. Not only శుక్రవారం అండి, అమ్మవారిని మనము అనుక్షణం మన మదిలో నిలిచి ఉంచుకుంటే మనకు చాలా మంచిది. ఇదిగోండి మా లలిత ఆంటీ, చూడండి కంటిన్యూ వీడియో.
తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్యయౌవనా మదశాలిని మదపూర్ణితరక్తాక్షి మదపాటలకంఠవధో చందనద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకొల్లా కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమార కర్ణాదాంబ తుష్టి పుష్టి
శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ పరగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ
చేస్తావా ఓ రామయ్య,
మాతోటి భిక్ష చేస్తావా ఓ రామయ్య,
మాతోటి భిక్ష చేస్తావా ఓ రామయ్య,
మాతోటి భిక్ష చేస్తావా ఓ రామయ్య.
తల్లి కౌసల్య ఎక్కడికెళ్ళావంటే,
నీ తల్లి కౌసల్య ఎక్కడికెళ్ళావంటే,
తల్లి కౌసల్య ఎక్కడికెళ్ళావంటే,
నీ తల్లి కౌసల్య ఎక్కడికెళ్ళావంటే,
శివా ఓ రామయ్య,
రామునగరు వాసినంటివా ఓ రామయ్య,
రామునగరు వాసినంటివా ఓ రామయ్య,
రామునగరు వాసినంటివా ఓ రామయ్య.
తండ్రి దశరథుడు నీతోటి ఆడలేదా,
నీ తండ్రి దశరథుడు నీతోని ఆడలేదా,
నాతోటి ఆడవస్తావా ఓ రామయ్య.
నాతోటి ఆడవస్తవా ఓ రామయ్య.
నాతోటి ఆడవస్తవా ఓ రామయ్య.
నాతోటి ఆడవస్తవా ఓ రామయ్య.
జగమంతా పూజలాయ జై జైలా గంటలాయ.
జగమంతా పూజలాయ జయ జయ గంటలాయ.
జగమంతా పూజలాయ జై జైలా గంటలాయ.
జగమంతా పూజలాయ జయ జయ గంటలాయ.
రామునగరు భక్తులమయ్యో ఓ రామయ్య.
రామునగరు భక్తులమయ్యో రామయ్య.
రామునగరు భక్తులమయ్యో ఓ అంజన్న.
రామునగరు భక్తులమయ్యో అంజన్న.
జై శ్రీమన్నారాయణ.
ఇట్లా వాడుకుంటే
రామయ్య దీనుల బ్రోచే దీన బాంధవ మా మొరలను వినరావయ్య. నీ మోము చూడగా మనసాయరా అది ఈ జన్మలోన ఫలించునా. నీ దివ్య రూపాన్ని చూపించరా నిలచినాము నీ ముంగిట. నన్ను కరుణించరా నన్ను కడతేర్చరా కదలిరారా.
ఆవిడ భక్తి.
ఇంత ప్రేమ భక్తి.
మీ శబరి భక్తి.
శ్రీమాత్రే నమః.
అరే గుచ్చుతున్నాయి అమ్మ, ఒత్తకు ఒత్తకు.
శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నువ్వు గుచ్చేయంటే ఆయన దద్దులు తేలితే పొద్దున పూట కష్టమవుతుంది. చెప్పింది విను కొద్దిగా. వచ్చి వచ్చి పరేషాన్ చేయకు తల్లి.
శ్రీమాత్రే నమః.
నీ భక్తి మాకు విరక్తికి రానియకు.
శ్రీ గురుభ్యో నమః.
ఏ
ఏవో ఉందని కూతలా సరిగ్గా పెట్టుకోవాలి.
ఏ కాదు కాదు, అవి పుచ్చుకుంటాను, అవి ముందటే వచ్చినాయి కదా.
ఏ ఘోరంగా గుచ్చుతున్నాయి
శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞ శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సమిధ
కానీ లోపలికి ఎందుకు పెట్టినావు అమ్మ? బయటికి పెడితే మంచిగా ఉంది.
ఏదో రాత్రి రాత్రి
దేవకార్య సమర్థత.
ఏదో కానీ అయ్యగారు కొట్టి కూర్చుంటే మంచిది అని.
ఏ పాపం, దాని గురించి ఎంతమంది కష్టపడ్డారు తెలుసా అన్న?
టోపీ పెట్టుదామని రమ్మన్నావా?
ఐదుగురు ఆరుగురు కష్టపడ్డారు దాని గురించి.
రూపీ పెడదామనే రమ్మన్నవారు.
అదే
టోపీ పెట్టనే పెడితివి.
ఏమన్నా అనుకోవద్దు, సంతోషం కలిగింది అంతే.
ఇప్పుడు మా నాన్న ఏం పేరు పెట్టాలని ఆలోచించి ఆలోచించి నువ్వు దుఃఖపడ్డా పర్వాలేదని అందరికి సుఖం ఇవ్వు, అందరికి సంతోషాన్ని ఇవ్వని నా పేరు సంతోషాన్ని పెట్టిండు.
అంతే.
పేరు పెట్టుకున్న జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటారు గుర్తుపెట్టుకోండి. కస్తూరి అని పేరు పెట్టుకుంటే దానికంటే కపిలాల వాసన.
ఇదే అత్తి వరద స్వామి దగ్గర పోయినాం, గర్భగుడిలో పట్టుకుపోయినా మంచి దర్శనం అయింది, బయటికి వచ్చినాం. ఇక ఇప్పుడు మా శోభన్ మా.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.